ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకి దేవీ శరన్నవరాత్రులు మనకి అక్టోబర్ మూడవ తారీఖు నుంచి అక్టోబర్ పన్నెండవ తారీఖు వరకు రాబోతున్నాయి. అయితే ఈ శరన్నవరాత్రుల్లో ముఖ్యంగా అఖండ దీపం ఎలా పెట్టుకోవాలి, అఖండ దీపం పెడితే ఎటువంటి నియమాలు పాటించాలి, అఖండ దీపం కొండెక్కిపోతే ఆ తర్వాత ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే అఖండ దీపం తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత ఆ దీపాన్ని ఏం చేయాలి, ఆ ఆ ఒత్తిని ఏం చేయాలి, కింద ధాన్యాన్ని ఏం చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను ప్రతి వీడియో అనేది పెడితే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వీడియో చూసి వెళ్ళిపోవద్దు ఫ్రెండ్స్, చాలా చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ ఇచ్చి వెళ్ళిపోయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చాలా చాలా ఇంపార్టెంట్. మీలాంటి వాళ్ళకి ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది సజెషన్ అయితే ఇస్తుంది, వాళ్ళు ఇంతో అంతో నేర్చుకుంటారనే ఉద్దేశంతో లైక్ అయితే ఇమ్మంటున్నాను. ఓకేనా? సరే వీడియోకి వెళ్ళిపోదామా? అయితే శరన్నవరాత్రులు అంటే మనకి ముఖ్యంగా గుర్తొచ్చేది కలస్థాపన, అఖండ దీపం అండి. అయితే చాలామంది అఖండ దీపం పెట్టే పెడి అంటే ఇంట్లో పెడితే చాలా వరకు భయపడిపోతూ ఉంటారు. అయితే అఖండ దీపం పెడితే చాలా నియమాలు అయితే ఖచ్చితంగా మనము పాటించాలండి. ఎందుకంటే అఖండ దీపం అనేది మనకి సాక్షాత్తు ఆ అమ్మవారి స్వరూపముగా ఆ దీపంలో మనం చూసుకుంటూ ఉంటాము. అలాగే ముక్కోటి దేవతలు ఆ అఖండ దీపంలోనికి ఆహ్వానం అంటే ఆవాహయం చేసుకుంటాం అనమాట. మొదటి రోజు అఖండ దీపం పెట్టుకునేటప్పుడు. అప్పుడు మనకి పది రోజులు అయిపోయిన తర్వాత ముక్కోటి దేవతలు మనకి ఆశీర్వదన ఇచ్చి వెళ్ళిపోతారు. అయితే అఖండ దీపం ఎలా పెట్టుకోవాలి అనేది ఈ ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మొదటి రోజే మనము ఆ అమ్మవారికి పీఠం ఏర్పాటు చేసి కలస్థాపన చేసిన తర్వాత అఖండ దీపం కూడా పెట్టుకోవాలండి. అఖండ దీపం పెట్టేటప్పుడు రెండు ప్రమిదలు అయితే ఖచ్చితంగా ఉండాలి. చాలామంది తప్పు చేస్తూ ఉంటారండి, ఒక్క ప్రమిదే తెస్తారండి. ఒక్క ప్రమిద మనము ఎప్పుడు కూడా పెట్టకూడదనమాట. రెండు ప్రమిదలు తెచ్చుకోండి. ముందు రోజే మనం తెచ్చుకొని నైట్ అనేది వాటర్లో నానపెట్టుకోవాలన్నమాట. ఈ రెండు ప్రమిదలు నానపెట్టుకుంటే మనకి వాటర్ ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటూ ఉంటుంది. చక్కగా కడిగి అవి నాలుగు గంటల నానబెట్టిన తర్వాత ఒక పొడి క్లాత్తో చక్కగా తుడిచిపెట్టి ఒక దగ్గర పెట్టుకోండి. నెక్స్ట్ డే అనేది మనము అఖండ దీపానికి ఎలా మనము అలంకరణ చేసుకోవాలి, అఖండ దీపం నియమాలు అనేది మనం తెలుసుకుందాం అనమాట. ముందుగా అఖండ దీపాన్ని ప్రమిదలు ఉన్నాయి కదండి, ఆ ప్రమిదలకు చక్కగా పసుపు కొంచెం వేసి, గంధం వేసి, జవ్వాది పౌడర్ కొంచెం వేసి చక్కగా మనము కింద భాగాన్ని రాయాలన్నమాట. లోపల అయితే రాయొద్దనమాట. ఓకేనా?
అంటే సైడ్లు చక్కగా రాసేసుకొని బొట్లు పెట్టుకోవాలి. అఖండ దీపం పెట్టేటప్పుడు చాలామంది ఇంకొక పొరపాటు చేస్తూ ఉంటారండి. అదేంటంటే మనకి ఒక ప్లేట్లో కానీ, ఒక ఇత్తడి ప్లేట్లో కానీ, ఒక అంటే ఒక ఆకులో కానీ మనము అమ్మవారికి పెడతాం కదండి. అమ్మవారి అక్కడ దాని కిందన బియ్యం పోస్తూ ఉంటారండి. ఎట్టి పరిస్థితుల్లో అఖండ దీపం కింద బియ్యం పోయొద్దు ఫ్రెండ్స్. చాలామంది మీకు తెలి తెలిసి తెలియక చేస్తారో తెలియదు కానీ నేను మా పెద్దల నుంచి, మా నాకు తెలిసిన గురువుల నుంచి నేను అడిగి మీ అందరికీ తెలియజేస్తున్నానండి. ఎప్పుడు కూడా అఖండ దీపం కింద బియ్యం పోయకూడదు. ఎందుకంటే బియ్యం ఎప్పుడు పోస్తామంటే ఏవైనా అసు అంటే సో అంటే అశుభయం ఉంటుంది, అంటే ఎవరైనా చనిపోతే కానీ మనం బియ్యం పోసి అక్కడ అగరబొత్తులు వెలిగిస్తాం కదండి, అలా అనమాట. బియ్యం బియ్యం మాత్రం అఖండ దీపంలో పనికిరావనమాట. మీకు ధాన్యం దొరకపోతే జొన్నలైనా కింద పోసుకోవచ్చు, అంటే పళ్ళెంలో వేసుకోవచ్చు, లేదంటే నవధాన్యాలు వేసుకోండి, కానీ బియ్యం మాత్రం పోయొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా అయితే నేను బొట్లు పెట్టుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, రెండు ప్రమిదలకి బొట్లు పెట్టుకోండి, కింద ప్రమిదకి మీద ప్రమిదకి కూడా బొట్లు పెట్టుకోండి. ఆ పసుపులో కొంచెం జవ్వాది, కొంచెము ప అంటే జవ్వాది కలిపినారనుకోండి మంచి సువాసన వస్తుందనమాట, ఓకేనా? ఆ తర్వాత ఈ ధాన్యం కూడా మనము పళ్ళెంలో వేసేటప్పుడు మూడు సార్లు వేసుకోవాలండి. అలాగే ఐదు సార్లైనా వేసుకోవాలి. అలా వేయండి లెక్క ప్రకారం. ఆ తర్వాత మనము అఖండ దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఎటువంటి నియమాలు పాటించాలంటే రెండు పూటలు స్నానం చేయాలండి. అంటే తొమ్మిది రోజులు పెట్టుకున్నా, మీరు మూడు రోజులు పెట్టుకున్నా సరే, ఐదు రోజులు పెట్టుకున్నా సరే మీరు నియమాలు అయితే ఖచ్చితంగా పాటించాలి. ఇంట్లో బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ప్రతిరోజు ఇల్లు అనేది చీపురుతో తొడకూడదు. తడి తడి అంటే సారీ అండి, పొడిగుడ్డతోనే మనము ఊరుస్తూ ఉండాలి. చీపురు అయితే పట్టుకొని తొడొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఆ తర్వాత నిండుగా గాజులు వేసుకొని చక్కగా బొట్టు పెట్టుకొని తలారా స్నానం చేసి తలారా అంటే మనం చక్కగా ముడి వేసుకొని పువ్వులు పెట్టుకొని కాళ్ళకి తాలిబొట్టుకి అన్నిటికీ పసుపు రాసుకొని మనము అమ్మవారి స్వరూపంగా మన అమ్మ అనేది అమ్మ మనలో చూసుకుంటుందంట. ఆ దేవీ నవరాత్రుల్లో మనం అమ్మవారికి పూజ చేస్తాం కాబట్టి అమ్మ మనలో చూ మనలో అమ్మని చూసుకుంటుందని ఉంటుందంట. అందుకోసం మనం కూడా చక్కగా అలంకరించుకోవాలి. అలాగే మాంసాహారం కానీ మద్యపానం కానీ చెయ్యొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంట్లో మీకు కుదిరితేనే మీరు అఖండ దీపం వెలిగించండి, కలస్థాపన చెయ్యండి. లేదు అంటే అమ్మవారికి చక్కగా పటంకి నా అంటే ఒక పూలదండ వేసి అమ్మవారికి చక్కగా కుంకుమతోని పూజ చేసిన అమ్మ మనకి కరుణిస్తుంది. మీకు వీలుంటే ఇది రెట్టింపు ఫలితం రావాలి, అమ్మవారి శక్తి అనేది మనకి కావాలి అంటే మీరు కుదిరితే, ఇంట్లో మీకు కుదిరితే, చిన్నపిల్లలతో కొంతమందికి కుదరదు, అత్తమామలు ఉంటారు, చాలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి కదండి. వాళ్ళందరికీ కుదరకపోతే అమ్మని ప్రతిరోజు స్మరించుకోండి. అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం పెట్టి ఓం శ్రీమాత్రే నమః అనుకున్నా పర్వాలేదండి. మీకు వీలుంటే అఖండ దీపం పెట్టుకుంటాను నేను ఉంటే చాలా చాలా మంచిదండి. అఖండ ఐశ్వర్యం అనేది అమ్మ మనకి ఇస్తుందనమాట. ఇగోండి, మూడు సార్లు నేను ధాన్యం వేశాను. మూడు సార్లు ధాన్యం వేసిన వేసిన తర్వాత ఆ పళ్ళెం అనేది చక్కగా మనము నీట్గా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత కొంచెం ఆ ధాన్యంలో పసుపు, కుంకుమ, అక్షతలు వేసేసి ఈ ప్రమిది అన్నట ప్రమిది కింద ప్రమిది పెట్టి వెయ్యాలి. అయితే ఇంకొక విషయం ఏంటంటే మొదటి రోజు ఏ ఆయిల్ వేస్తున్నామో అఖండ దీపంలో అదే ఆయిల్ అనేది మనము చివరి రోజు వరకు, అంటే ఈ తొమ్మిది రోజులు మనం అదే నూనె అనేది కంటిన్యూ చేయాలి. మధ్యలో మీరు కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ పొయ్యొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? చాలామంది నెయ్యి వేస్తే గడ్డ కట్టేస్తుంది కదా, దీపం అనేది కొండెక్కిపోద్ది అని అంటారు. ఏమి కాదండి, నెయ్యి వేసినా చాలా మంచిది. ఈ వేడికి ఆ నెయ్యి కరుగుతూ ఉంటుందండి. ప్రమిది వేడెక్కుతూ ఉంటుంది కదా, కరుగుతూ ఉంటుంది. నెయ్యి కూడా మనము వేసుకోవచ్చు. అలాగే అఖండ దీపం పెట్టేటప్పుడు మనము నియమాలు ఇంకొకటి ఏంటంటే మాంసాహారం, మద్యపానం, బ్రహ్మచర్యం, బెడ్డ పైన పడుకోకూడదు, చెప్పులు వేసుకోకూడదు, ఎవరింటికి వెళ్ళకూడదండి. ముఖ్యంగా ఎవరైనా సరే అఖండ దీపం పెడితే ఎవరో ఇంట్లో ఉండాలన్నమాట. తలుపులు వేసుకొని బయటికి వెళ్ళడం ఇలాంటివి ఏమీ చెయ్యొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరో ఒకరు ఉండాలి. అఖండ దీపాన్ని ప్రతిరోజు మనము అమ్మవారిని పూజిస్తాం కాబట్టి అక్కడ ఆయిల్ అయిపోయిందా లేదా అనేది మనం చూసుకుంటూ ఆయిల్ వడ్డిస్తూ ఉండాలి. అలాగే అఖండ దీపాన్ని ఎప్పుడైనా సరే మనము కొండెక్కిపోతే ఇంకొక విషయం ఏంటంటే యథావిధిగా అమ్మకు ఒక్కసారి నమస్కారం చేసుకోండి. ఏదో తెలిసి తెలియక ఇలా పొరపాటు అయిపోయింది తల్లి, నన్ను క్షమించు అంటే కొండెక్కిపోతే క్షమించు అని ఇంకొక ఆ ఒత్తి తీసి ఆ తర్వాత అలాగే ఉంచియండి. తర్వాత మళ్ళీ ఒత్తి అనేది ఫ్రెష్గా తెచ్చుకోండి. ఇంకొకటి అఖండ దీపం ఒత్తి అనేది తెచ్చి మళ్ళీ ఆ అమ్మవారికి నూనె వేసి వెలిగించండి. మళ్ళీ కొబ్బరికాయ అయితే కొట్టి అమ్మకి క్షమాపణ చెప్పండి. ఏమీ కాదు, భయపడిపోవాల్సిన అవసరం లేదండి, ఓకేనా? ఆ తర్వాత అఖండ దీపాన్ని మీరు మార్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా, అంటే ఒత్తి అనేది అయిపోద్ది కదండి కొంతమందికి, తొందరగా గగనం అయిపోద్ది కదండి. అలాంటప్పుడు మనకు ముందే తెలుస్తుంది కదా ఒత్తి అయిపోతుంది అనేటప్పుడు ఇంకొక ఒత్తి పక్కన వెలిగించి అప్పుడు ఈ ఒత్తి అనేది తీయండి. ఎప్పుడు కూడా దాన్ని నిరంతరంగా వెలిగినట్టుగా చూడండి, ఓకేనా? ఆ తర్వాత అఖండ దీపాన్ని వెలిగించేటప్పుడు ఏకహారతితో వెలిగించండి. వెలిగించిన తర్వాత అమ్మవారి పీఠం పక్కన పెట్టండి. ఇక్కడ మీకు వీడియో కోసం నేను చూ చూపించాను. ఇలా మనం పెట్టుకుంటే మనకి అమ్మవారికి పూజ చేసేటప్పుడు మనకు కుదరదు కదా. అలాంటప్పుడు కిందనమాట అష్టదళ పద్మం ముగ్గు వేసి అక్కడ ఒక పళ్ళెం పెట్టి మనము అమ్మవారు పక్కననమాట మీరు ఏర్పాటు చేసుకోండి. గాలి ఏమీ లేకుండా చూసుకోండి అఖండ దీపాన్ని, ఓకేనా? అయితే ఇలా చేసేసుకున్న తర్వాత కొంచెం ఆ ఆయిల్లో జవ్వాది లిక్విడ్ కానీ జవ్వాది పౌడర్ కానీ వేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే పచ్చకర్పూరం కూడా వేసుకొని పువ్వులతో చక్కగా అలంకరించుకొని అమ్మవారికి అఖండ దీపం అనేది పెట్టుకోండి. ఆ తర్వాత చాలామందికి డౌట్ ఉండొచ్చు, అఖండ దీపం పెడితే ఈ మన అంటే పెట్టిన ధాన్యం ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు. ఆ ధాన్యం అనేది మనము పంటలు ఉంటే అంటే వ్యవసాయ వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, వ్యవసాయం చేసిన వాళ్ళు ఆ భూమిలో వేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత అఖండ దీపము పెట్టిన తర్వాత ఈ ప్రమిదలు ఏం చెయ్యాలి అంటే మనము పొలాల్లో కూడా ఒక అంటే గొయ్యిలాగా తీసి దానిలో పెట్టేసినా పర్వాలేదు. లేదు అంటే మనకి పూల కుండీలు ఉంటాయి కదండి, ఆ కుండీల్లో కూడా మనం వేసేసుకోవచ్చండి. అవి బయట మాత్రం వెయ్యొద్దు, పడేయవద్దు, ఓకేనా? మీకు ఈ ధాన్యం అయితే పొలాలు ఏమీ లేకపోతే ధాన్యం అనేది ఒక రెడ్ క్లాత్లో కట్టి మనం పూజా మందిరంలో కానీ లేదంటే లాకర్స్లో కానీ పెట్టుకోండి. నెక్స్ట్ ఇయర్ అనమాట మళ్ళీ మనం చేసేటప్పుడు ఆ ధాన్యాన్ని ఏదైనా గంగలో కలిపేయండి. ఆ ధాన్యం అలా చేయండి, ఓకేనా? మీకు ఇన్ఫర్మేషన్ ఉందని అనుకుంటున్నాను. ఆ తర్వాత అఖండ దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా కొబ్బరికాయ అయితే సమర్పించండి. ఇక్కడ మీకు చూపించలేదు. కొబ్బరికాయ సమర్పించి నైవేద్యం కూడా సమర్పించండి. బెల్లం ముక్కైనా పటిక బెల్లమైనా ఏదో ఒకటి తొమ్మిది రోజులు మనము అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాం కదా, నైవేద్యాలు వండుతూ ఉంటాం కదా, అఖండ దీపానికి కూడా పెట్టండి. అఖండ దీపానికి పువ్వులు కూడా ప్రతిరోజు మారుస్తూ ఉండండి. చాలా జాగ్రత్తగా అఖండ దీపాన్ని పెట్టుకొని కాపాడుకుంటూ ఉండాలి, ఓకేనా? ఈ విధంగా అయితే మీరు అఖండ దీపం పెట్టుకోండి. అలాగే చాలామందికి తొమ్మిది రోజులు కుదరకపోతే కనీసం చివరి మూడు రోజులైనా అంటే మొదటి మూడు రోజులైనా పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకేవైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.